హాయ్ అండి, welcome back to your channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. ఒక్క లైక్ పెరిగినా సరే నాకు సపోర్ట్ పెరిగింది అని అనుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ వచ్చేసి డైలీ రొటీన్ బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికల్లా ఫ్రైడే మినీ ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇక్కడ మార్నింగే పడుకొని లేచేసరికల్లా సెవెన్ అయ్యింది. పిల్లలకి స్కూల్ లేదు కదా, అందుకనే లేట్గా లెగిస్తున్నాను. వంటగదంతా నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే స్టాండ్లో గిన్నెలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా పాలు అయితే రాలేదు, అందుకనే ముందైతే మాత్రంగా ఇల్లు అంతా తుడిచేసుకొని ఇంకా స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాము తాగడానికి. ఇంకా గిన్నెలన్నీ స్టాండ్కి అయితే వేసేస్తున్నాను ఇక్కడ వచ్చేసి. ఇంకా ఈ రోజైతే పిల్లలకి బట్టలు తీయడానికని షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాము. మేమైతే మేమైతే మేము ఉండే ఊర్లో అయితే కొనము, పక్క ఊరు వెళ్తామన్నమాట. ఇక్కడ నుంచి మణుగూరు వెళ్ళామన్నమాట. ఒక టెన్ లెవెన్ కిలోమీటర్స్ అనమాట. జీవీ మాల్ ఓపెన్ చేశారు, అక్కడికైతే వెళ్ళాము. ఇంకా పిల్లలకైతే బట్టలు అయితే ఇంకా ఫస్ట్ వాళ్ళకి తీసేసామనుకోండి, మనకు పండగ అంతా అయిపోయింది అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు మా పాపకు బట్టలు ఎలాగంటే అలా కుదిరిపోయేవి, కానీ ఈసారి మాత్రం చాలా టైం పట్టింది. ఎందుకో తెలియదు. తనకు నచ్చినవి మాకు నచ్చేవి కాదు, మాకు నచ్చేవి తనకు నచ్చేవి కాదు. అందుకనేసి ఇంకా ఫస్ట్ అయితే మాత్రంగా బాబుకి సెట్ అయిపోయేవి బట్టలన్నీ. బాబుకి సెట్ చేసేసిన తర్వాత పాపకైతే ఈసారి బట్టలు తీసాము. ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే కదండి. ఎందుకంటే మేము అనుకున్న బడ్జెట్ ఒకటి, అక్కడికి వెళ్ళిన తర్వాత బడ్జెట్ అయింది ఒకటి అనమాట. ఇంకా ఇద్దరికి సరి సమానంగా అనుకొని వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత పాపది డబుల్ అయిపోయింది, బాబుది సింగిల్ అయిపోయినట్లు అయిపోయింది అనమాట. ఇంకా వాడికంటే దాన్ని బట్టలే చాలా కాస్ట్ అయితే పడ్డాయి. ఎంతైనా ఆడపిల్లలు కదా, మగపిల్లలకి ఏముంది, టీ షర్ట్లు, జీన్స్, షర్ట్స్, షార్ట్స్ అన్నట్లాగాను. ఇంకా ఆడపిల్లలకని సరికలా రకరకాలు ఉంటాయి కదా. ఇంకా పాపకైతే మాత్రంగా మంచిది అంటే సంక్రాంతి రోజు వేసుకోవడానికి ఒక డ్రెస్సు, బాబుకి కూడా అలాగే ఒక రెండు జీన్ ప్యాంట్లు, ఒక షర్టు తీసాము. ఇంకా టీ షర్ట్లు తీసామన్నమాట. ఇంకా డైలీ వేర్కి ఇద్దరికి చెరొక మూడు జతలు అయితే తీసామన్నమాట. ఇంకా పిల్లలకైతే మాత్రంగా బట్టలు అయితే చాలా బాగున్నాయి, కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. పెద్దోళ్ళ బట్టల కంటే చిన్నపిల్లల బట్టలే కాస్ట్ ఎక్కువ. మేము బెంగళూరులో ఉండేటప్పుడు అయితే మాకు బట్టలు అంతగా రేట్ అనిపించేవి కాదు, ఎందుకంటే చాలా తక్కువకి వచ్చేవి బట్టలు అయితే. కానీ క్వాలిటీ కూడా సూపర్గా ఉండేవి అనమాట. అందుకనే ఇక్కడ మాకు కొనాలంటే షాపింగ్ మాల్కి వెళ్ళి ఇంత ఎక్కువ అనిపిస్తుంది అనమాట అక్కడ కొని కొని వచ్చిన తర్వాత. ఇంక ఇక్కడ వచ్చేసరికల్లా పిల్లలకైతే పాలైతే మరగబెట్టేసి వాళ్ళకి హార్లిక్స్ కలిపి సైన్ అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే నేను మా హస్బెండ్కి టీ అయితే పెట్టుకుంటున్నాను. టూ డేస్ లీవ్ ఉన్నాయి ఆ ఇయర్వి, అందుకనే తీసుకున్నారు. తను కూడా ఇంటికాడే ఉన్నారనమాట. అందుకనే టీ పెట్టమన్నారని టీ కూడా పెడుతున్నాను. మార్నింగ్ మార్నింగ్ కదా, చాలా చల్లగా ఉందనమాట. అందుకని ఇప్పుడైతే మొన్నటి వరకు మంచు పడేది కాదు, ఇప్పుడైతే మంచు అయితే చాలా ఎక్కువ పడుతుంది. ఇంకా టీ పెట్టమన్నారు కదా, పాలు కూడా వచ్చాయనేసి టీ అయితే పెట్టేశాను అనమాట.
ఇంకా టీ పెట్టేసి అతనికైతే ఇచ్చేసాను. ఇంకా ఎక్కడైతే మాత్రంగా పిల్లలకి పాలు కూడా కలిపేస్తున్నాను. చల్లారబెట్టిన తర్వాత ఇద్దరికి పాలు ఇచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయితే చేసేసాను. ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా మ్యాక్సిమం మేము లెవెన్ అయ్యేసరికల్లా ఇంట్లో నుంచి బయటికి బయలుదేరాలి అని అనుకున్నాం అనమాట. కరెక్ట్గా అదే టైంకి బయటకైతే బయలుదేరిపోయాము. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి వేస్తే గుంత పొంగడాలు అలాగే టమాటీ పచ్చడి అయితే చేశాను. నిలవ పచ్చడి కొద్దిగా చేశాను, ఎక్కువేం చేయలేదు. సింకులో ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా వాళ్ళ ముగ్గురు అయితే టెంపుల్కి అయితే వెళ్ళారు. ఇంటికాడైతే ఈరోజు మా హస్బెండే పూజ చేశారు. ఓన్లీ తులసమ్మ కాడే నేనైతే పూజ చేశాను అనమాట. ఇంకా వాళ్ళ ముగ్గురు టెంపుల్కి వెళ్ళొచ్చేసరికల్లా నేనైతే ఇంట్లో వంట పని అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా చెప్పాను కదా, బ్రేక్ఫాస్ట్ గుంత పొంగడాలు అలాగే టమాటీ నిల్వ పచ్చడి అయితే చేశాను. కొద్దిగా చేశాను. మళ్ళీ ఎలాగో టమాటీలు తక్కువ ఉన్నాయి కదా రేటు, మళ్ళీ పెట్టచ్చులే అనేసి ఇంకా మధ్యాహ్నం లంచ్లో కనేసి చారు పెట్టి అన్నం పెట్టి ఆలు కుర్మా అయితే చేశాను. అదే బంగాళదుంప పిడి అయితే ఇంకెక్కడైతే బంగాళదుంపలు అయితే కుక్కర్లో విజిల్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత వంట అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వంట కూడా ఫినిష్ చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా బయలుదేరిపోయాను అనమాట. ఇంకా నలుగురం కలిపి వెళ్ళి ముందు పిల్లలకి బట్టలు సెట్ అయిపోయిన తర్వాత మనకు టైం ఉంటే మనం తీసుకుందాము అనుకున్నాము. ఇంకా అప్పటికే చాలా టైం అయిపోయింది, అందుకనే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేసరికల్లా ఫోర్ థర్టీ అయ్యిందనమాట. వచ్చేసి లంచ్ చేసేసి కొంచెంసేపు అయితే పడుకున్నాం అనమాట. పడుకొని లేచిన తర్వాత ఇంకా ఈరోజు మాకు వెజిటబుల్ మార్కెట్ అనమాట. అందుకనేసి ఇంకా మార్కెట్కి కూడా వెళ్ళి కూరగాయలు అయితే కొనేసి అయితే తెచ్చేసుకున్నాం అనమాట. ఈరోజు ఇంతే వ్లాగ్ అయితే షూట్ చేశాను. నా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. ఒక చిన్న వ్లాగ్ అనమాట. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.